Good evening students. ఈరోజు ఎకానమీలో టాపిక్ వచ్చేసి ఆల్రెడీ మనం ఉత్పత్తి మదింపు పద్ధతి, ప్రొడక్ట్ మెథడ్ ఏదైతే ఉందో, అంటే నేషనల్ ఇన్కమ్ని లెక్క పెట్టేటప్పుడు వాడేటటువంటి, యూజ్ చేసేటటువంటి మెథడ్స్లలో ఉత్పత్తి మదింపు పద్ధతి, ఇంగ్లీష్లో అయితే ప్రొడక్ట్ మెథడ్ అయిపోయింది. ఇంకా ఈరోజు వచ్చేసి ఇన్కమ్ మెథడ్, దీన్ని తెలుగులో అయితే ఆదాయ మదింపు పద్ధతి అని అంటాం. అయితే దీని అయితే దీనికి అదర్ నేమ్స్ ఏమున్నాయి, ఆదాయ మద్ మదింపు పద్ధతికి ఉన్నటువంటి ఇతర పేర్లు ఏంటి అని అంటే ఫ్యాక్టర్ పేమెంట్ మెథడ్. మళ్ళీ వీటికి కూడా మనకి తెలుగులో అయితే అలాగే ఇచ్చినారు కాబట్టి నేను అట్లానే చెప్తున్నాను. Factor payment method, income paid method, income received method and distributed shared method అనమాట. ఈ యొక్క ఇన్కమ్ మెథడ్కి ఏదైతే ఉందో, ఆదాయ మదింపు పద్ధతికి ఏదైతే ఉందో దానికి ఇతర పేర్లు ఏవైతే ఉన్నాయి, అదర్ నేమ్స్ ఇలాంటివి కూడా రావడానికి అవకాశం ఉంటుంది ఎగ్జామ్స్లో. నేను అందుకనే నేను ఏవి ఒక బిట్ కూడా వదలకుండా ఎవ్రీథింగ్ చెప్తున్నాను ఇక్కడ. ఆదాయ మదింపు పద్ధతికి ఉన్నటువంటి ఇతర పేర్లు చూస్తే మనం factor payment method, income paid method, income received method and distributed shared method అనమాట. డిస్ట్రిబ్యూ డిస్ట్రిబ్యూటెడ్ షేర్ మెథడ్, దీనికి తెలుగులో అయితే వాటా పంపిణీ పద్ధతి అని అంటాం. అయితే ఈ పద్ధతిలో ఏం చేస్తాం, ఇంతకుముందు ప్రొడక్ట్ మెథడ్లో ఏంటంటే అంతిమ వస్తు సేవల ఉత్పత్తిని ఈ ప్రొడ ప్రొడక్ట్ మెథడ్లో వాటి విలువని, అంతిమ వస్తు సేవల విలువని ప్రొడక్ట్ మెథడ్లో కలపడం అయింది. ఇక్కడ ఆ యొక్క విలువని ఇన్కమ్లోకి తీసుకుంటాం, కన్వర్ట్ చేస్తాం, ఆదాయంలోకి కన్వర్ట్ చేసి దానిని నేషనల్ ఇన్కమ్ని నేషనల్ ఇన్కమ్ని లెక్క పెట్టేటప్పుడు కలపడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనకి డెఫినేషన్ ప్రకారం చూస్తే ఈ పద్ధతిలో ఉత్పత్తి కార్యకలాపాలలో ఉత్పత్తి కార్యకలాపాలలో పాల్గొన్నందుకు ఉత్పత్తి కారకాలు ఏవైతే ఉన్నాయో, ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్ అంటాం కదా తెలుగు ఇంగ్లీష్లో, ఉత్పత్తి కారకాలు ఏవైతే ఉన్నాయో అవి ద్వారా పొందేటటువంటి ఆదాయాలను కలపడం ద్వారా దేశ జాతీయ ఆదాయాన్ని నిర్ణయిస్తారు. అక్కడ డెఫినేషన్స్లో ఏం చేసినాము, డెఫినేషన్లో ఉత్పత్తి పద్ధతిలో ఏం ఉత్పత్తి ప్రొడక్ట్ మెథడ్లో ఏం చేసినామంటే ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి చేయబడినటువంటి వస్తు సేవల అంతిమ విలువని చేర్చినాము. ఇక్కడ ఆ వస్తు సేవలకు సంబంధించిన కాకుండా ఉత్పత్తి కారకాలు పొందేటటువంటి మొత్తం ఆదాయాలని, ఇన్కమ్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తాం. అక్కడ వస్తు సేవల అంతిమ విలువ అనేది మెన్షన్ చేస్తాం. సో ఉత్పత్తి కారకాలు పొందేటటువంటి మొత్తం ఆదాయాలని కలపడం ద్వారా జాతీయ ఆదాయాన్ని నిర్ణయిస్తారు. మరొకసారి డెఫినేషన్ ఇస్తున్నా, పక్కన కూడా ఇస్తాను. ఈ పద్ధతిలో ఉత్పత్తి కార్యకలాపాలలో పాల్గొన్నందుకు ఉత్పత్తి కారకాలు పొందేటటువంటి మొత్తం ఆదాయాలను కలపడం ద్వారా దేశ జాతీయ ఆదాయాన్ని నిర్ణయిస్తారు. ఈ పద్ధతి ఎక్కడ అవలంబిస్తున్నారు ఎక్కువగా అని అంటే, పాటిస్తున్నారంటే అభివృద్ధి చెందిన దేశాలలో, అభివృద్ధి చెందినటువంటి దేశాలలో. ఇప్పుడు మన దేశంలో అయితే income method and product method రెండు కలిపి మిశ్రమ పద్ధతిని వాడడం అనేది జరుగుతుంది. కొన్ని రంగాలకి ఎక్స్పెండిచర్ మెథడ్ని కూడా వాడడం అనేది జరుగుతుంది. అది నేను ఆల్రెడీ మీకు క్లాస్ వే ఒక వీడియో పెట్టేసినాను, అందులో చెక్ చేసుకోండి. సో ఇక్కడ ఈ పద్ధతి ఇన్కమ్ మెథడ్ మెథడ్ని ఎక్కువగా ఎక్కడ వాడుతున్నారు అని అంటే అభివృద్ధి చెందిన డెవలప్డ్ కంట్రీస్లో వాడుతున్నారు, యూజ్ చేస్తున్నారు. ఓకే, ఉత్పత్తి కారకాల నుండేటటువంటి ఆదాయాన్ని, ఇన్కమ్ని మళ్ళీ రెండు రకాలుగా విభజిస్తున్నారు ఇక్కడ. ఆ ఇన్కమ్ని మనం ఇక్కడ మన దేశంలో ఉత్పత్తి అవుతున్నటువంటి ఇన్కము, అలాగే విదేశాలలో మన దేశానికి సంబంధించినటువంటి నేషనల్స్ ఉంటారు కదా, మన దేశ జాతీయులు ఉంటారు కదా, వాళ్ళు జనరేట్ చేస్తున్నటువంటి ఇన్కమ్, లేదంటే విదేశాల నుంచి మన దేశానికి వస్తున్నటువంటి ఇన్కమ్. ఇక్కడ మళ్ళీ రెండు విభాగాలుగా విభజిస్తున్నారు. దానిలో మనది మొదటిది దేశీయ కారక ఆదాయం, దీన్నే మనకి ఇంగ్లీష్లో అయితే డొమెస్టిక్ ఇన్కమ్ అంటాం. ఇది మన దేశంలో ఉత్పత్తి అయినటువంటి ఆదాయం. అదే రెండోది అయితే నికర విదేశీ కారకం, net factor income from abroad అని చెప్పేసి అని అంటాం. అంటే విదేశాల నుంచి విదేశీ విదేశాల్లో పనిచేస్తున్న మన దేశీయులు జనరేట్ చేసినటువంటి ఆదాయము మరియు విదేశాల నుంచి ఇతర సేవల ద్వారా మనకు వస్తున్నటువంటి ఆదాయం, ఇవి రెండు రకాలుగా విభజిస్తున్నాం. అయితే దేశీయ కారక ఆదాయం ఏదైతే ఉందో, డొమెస్టిక్ ఇన్కమ్ ఏదైతే ఉందో, దాంట్లో మళ్ళీ త్రీ టైప్స్ ఉన్నాయి, మూడు రకాలు ఉన్నాయి. మూడు రకాలు ఏంటంటే మొదటిది శ్రమ ద్వారా వచ్చేటటువంటి ఆదాయం, అంటే లేబర్ ఇన్కమ్ అన్నమాట. వేజెస్, శాలరీస్ వైడ్గా జీతం లెక్క లేబర్ సారీ లేబర్ ఇన్కమ్ అంటాం, వేజెస్ అనమాట. దీనికి ఎగ్జాంపుల్ శాలరీస్ ఎవరైతే తీసుకుంటామో ఆ యొక్క ఇన్కమ్ అనమాట. దీనికి ఏమంటాం, శ్రమ ద్వారా వచ్చేటటువంటి ఆదాయం అని అంటాం. ఎగ్జాంపుల్ వచ్చేసి వేజెస్, దీని ఇంగ్లీష్లో అయితే లేబర్ ఇన్కమ్ అంటాం. అయితే ఇది దేశీయ కారక ఆదాయం చూస్తున్నాం. రెండోది వచ్చేసి మూలధనం నుంచి వచ్చేటటువంటి ఆదాయం, క్యాపిటల్ లేదంటే ప్రాపర్టీ ఇన్కమ్ అని అంటాం దీన్ని. మూలధనం నుంచి వచ్చే ఆదాయం ఏంటంటే మనం ఏదైనా క్యాపిటల్ ఏదైతే ఉందో, ప్రాపర్టీ ఏదైతే ఉందో దాని ద్వారా వచ్చేటటువంటి ఆదాయం అనమాట. దాని ద్వారా ఏమేమి వస్తాయి మనకి, భూమి నుంచి ఏమేమి వస్తాయి మనకి, ల్యాండ్ నుంచి కానీ లేకపోతే రెంటెడ్ హౌస్ ఉంటే రెంట్ నుంచి కానీ ఏమేమి వస్తాయి, బాటకము, వడ్డీ, రాయల్టీ ఇవన్నీ వస్తాయి. అలాగే dividends, distributed and undistributed profits. అంటే ఒక మూలధనాన్ని అనేది ఉంటే, మన దగ్గర ఒక క్యాపిటల్ అనేది ఉంటే దాని నుంచి వచ్చేటటువంటి దాని నుంచి వచ్చేటటువంటి ఇంట్రెస్ట్, ప్రాఫిట్స్, బాటకము, వడ్డీలు ఇవన్నీ కూడా, రాయల్టీలు ఇవన్నీ కూడా distributed income, undistributed income ఇవన్నీ కూడా రెండో దాంట్లోకి వస్తుంది. ఇంకా థర్డ్లో వచ్చేసి మిశ్రమ ఆదాయం అనమాట. ఈ మిశ్రమ ఆదాయంలో మళ్ళీ మిక్స్డ్ ఇన్కమ్ అంటాం. ఇందులో వేజెస్ ఉంటాయి అంటే జీతాలు ఉంటాయి మరియు ప్రాఫిట్స్ రెండు ఉంటాయి. ఈ రెండు జీతాలు మరియు ప్రాఫిట్స్ రెండు కలిపి మిక్స్డ్ ఇన్కమ్ అంటాం. ఈ రకంగా కూడా ఆదాయం అనేది జనరేట్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మళ్ళీ మూడు, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి దేశీయ కారక ఆదాయంలో మూడు చూసినాం. ఒకటి వేజెస్ అంటే జీతాల ద్వారా, శ్రమని శ్రమ ద్వారా మనం ఏదైనా పని చేస్తే దానికి వస్తున్నటువంటి ఆదాయం అన్నమాట. రెండోది మూలధనం నుంచి ఏదైతే ప్రాపర్టీ ఇన్కమ్ అంటాం దీన్ని. మూడోది మిశ్రమ ఆదాయం, ప్రాపర్టీ ప్లస్ వేజెస్ ఏదైతే ఉందో అంటే ప్రాఫిట్స్ లాభాలు మరియు వేజెస్ జీతాలు రెండు కలిపి వచ్చేది మిక్స్డ్ ఇన్కమ్ కింద తీసుకుంటాం. మళ్ళీ ఇంకోటి ఇటు మళ్ళీ సెకండ్ పార్ట్కి వచ్చేస్తే నికర విదేశీ కారక ఆదాయం అని అంటున్నాం. నికర విదేశీ కారక ఆదాయం అని అంటే net factor income from abroad కింద తీసుకుంటాం. ఇది net factor income from abroad అంటే మనకి విదేశాలలో పనిచేస్తున్నటువంటి మన దేశీయులు పనిచే పని చేయగా వచ్చినటువంటి ఆదాయం. ఇది మళ్ళీ మనము ఆ దేశానికి మనం చెల్లించేటటువంటి అంటే విదేశాల వాళ్ళు ఇక్కడ కూడా పనిచేస్తున్నట్టు ఉంటారు కదా, వాళ్ళ జీతాలు తీసేస్తాం. అలాగే వేరే దేశాలకు చెల్లించాల్సిన మన దేశం నుంచి చెల్లించాల్సిన ఆదాయాన్ని కూడా తీసేస్తాం. ఇక్కడ చూస్తే మనము నికర విదేశీ కారకాన్ని చూసే చూస్తే మనము అబ్రివేషన్ కింద చూస్తే రిసీప్ట్స్ మైనస్ పేమెంట్స్ కింద తీస్తాం. అంటే మనం తీసుకున్నటువంటి ఆదాయంలో నుంచి మనం పేమెంట్ చేయాల్సినటువంటి ఆదాయాన్ని తీసేయగా మిగిలేది net factor income from abroad అంటాం, నికర విదేశీ కారకం అని అంటాం. అయితే ఈ ఇన్కమ్ మెథడ్ని యూజ్ చేసేటప్పుడు ఆదాయ మదింపు పద్ధతిని కనుక వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇప్పుడు మనం ఉత్పత్తి మదింపు పద్ధతిలో కూడా జాగ్రత్తలు చూసినాం కదా, ఇక్కడ కూడా ప్రికాషన్స్ కొన్ని తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఏంటి అని అంటే స్వయం వినియోగ విలువని చేర్చాలి. మనం అక్కడ ఉత్పత్తి మదింపు పద్ధతిలో కూడా యూజ్ ఇది చేర్చినాం. అంటే రైతు కనుక ప్రోడక్ట్ని ఉంటే ఒక రెండు బస్తాలు తన ఇంటి కోసం కనుక పక్కకు తీసి పెట్టుకుంటే దాని విలువను చేర్చాలి అని చెప్పుకున్నాం. ఇక్కడ కూడా అంతే, స్వయం వినియోగ విలువ సెల్ఫ్ కన్జంప్షన్కి కోసం ఏదైనా ఆదాయానికి సంబంధించింది కనుక హౌస్ హోల్డ్ దగ్గర ఉంటే అది జాతీయ ఆదాయంలో చేర్చాలి. స్వయం వినియోగ విలువను సెల్ఫ్ కన్జంప్షన్ను చేర్చాలి. ఇకపోతే మిగిలినవన్నీ కూడా చేర్చరాదు అనేది ఉంటుంది. ఇక్కడ సెకండ్ వన్ వచ్చేసి బదిలీ చెల్లింపులు, ట్రాన్స్ఫర్ ఆఫ్ పేమెంట్స్ అంటాం. అంటే ఎగ్జాంపుల్ వచ్చేసి పెన్షన్స్. పెన్షన్స్ నుంచి ఎలాంటి ఇన్కమ్ మళ్ళీ జనరేట్ కాదు కాబట్టి దాన్ని నేషనల్ ఇన్కమ్లో చేర్చరాదు, బదిలీ చెల్లింపులను చేర్చరాదు. Example pensions. తర్వాత చట్ట వ్యతిరేక ఆదాయం ఏదైతే ఉందో, చట్ట వ్యతిరేక ఆదాయం అంటే స్మగ్లింగ్ ద్వారా, దొంగతనం, థెఫ్ట్ ద్వారా, గ్యాంబ్లింగ్ ద్వారా, ఇప్పుడు ఇంకా వస్తున్నాయి కదా ఏవైతే చట్ట వ్యతిరేక కార్యకలాపాల ద్వారా జనరేట్ అయినటువంటి ఆదాయాన్ని నేషనల్ ఇన్కంలో చేర్చరాదు. నెక్స్ట్ వచ్చేసి జాతీయ రుణం పైన వడ్డీ, నేషనల్ డెప్ట్ పైన వచ్చేటటువంటి ఇంట్రెస్ట్ని కూడా ఈ యొక్క జాతీయ ఆదాయంలో చేర్చరాదు. బాండ్స్, షేర్స్ ఏమైనా ఉంటే వాటిని అమ్మితే వచ్చేటటువంటి ఆదాయాన్ని కూడా చేర్చరాదు. గాలివాటు లాభాలు అంటే లాటరీ తగిలినవి కానీ ఏదైనా బహుమతుల రూపంలో కానీ తీసుకున్నవి కానీ ఉంటే వాటి మీద వచ్చేటటువంటి ఆదాయాన్ని కానీ వడ్డీని కానీ లాభాలను కానీ ఈ గాలివాటు లాభాలు, వడ్డీలు, ఆదాయాన్ని కూడా నేషనల్ ఇన్కంలో చేర్చరాదు. దీన్ని ఇంగ్లీష్లో అయితే వైల్డ్ ఫాల్ గెయిన్స్ అంటాం. నెక్స్ట్ వచ్చేసి కార్పొరేషన్ ట్యాక్స్ని కూడా ఈ యొక్క జాతీయ ఆదాయంలో చేర్చరాదు. నెక్స్ట్ వచ్చేసి వ్యయ మదింపు పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి వ్యయ మదింపు పద్ధతి. దీన్ని ఇంగ్లీష్లో అయితే ఎక్స్పెండిచర్ మెథడ్ అని అంటాం. ఈ ఎక్స్పెండిచర్ మెథడ్కి అదర్ నేమ్స్ చూస్తే income disposal method, income disposal method. Next ఇంకో పేరు వచ్చేసి consumption and investment method. Consumption మరియు I mean వినియోగం మరియు పెట్టుబడి పద్ధతి, consumption and investment method or లేదంటే ఆధునిక పద్ధతి, మోడర్న్ టెక్ మోడర్న్ మెథడ్ లేదా టెక్నిక్ అని కూడా అనుకోవచ్చు, మోడర్న్ మెథడ్ అని కూడా అని అంటాం, ఆధునిక పద్ధతి అని కూడా అని అంటాం. దీని ప్రకారం ఇప్పుడు ఇందులో ఏం కొలుస్తాము అని అంటే ఫస్ట్ దాంట్లో ఏం చూసినాం, ఉత్పత్తి మదింపు పద్ధతిలో అంతిమ వస్తు సేవల విలువను చూసినాం. ఇక్కడ ఆదాయ మదింపు పద్ధతిలో ఏం చేసినాం, ఉత్పత్తి కారకాల ఏవైతే పాల్గొంటున్నాయో వాటి యొక్క వాటి నుంచి వచ్చేటటువంటి ఉత్పత్తి కారకాల ద్వారా వచ్చేటటువంటి ఆదాయాన్ని లెక్క తీసుకు లెక్కలోకి తీసుకున్నాం. ఇక్కడ ఏం చేస్తామంటే వెచ్చించినటువంటి ఖర్చు చేసినటువంటి వాల్యూని ఇక్కడ తీసుకుంటాం. డెఫినేషన్ ప్రకారం చూస్తే దీని ప్రకారం అంతిమ వస్తు సేవల పైన వెచ్చించిన మొత్తాలను కలపడం ద్వారా నేషనల్ ఇన్కమ్ని లెక్కిస్తారు. అంతిమ వస్తు సేవల పైన వెచ్చించిన లేదంటే ఖర్చు పెట్టిన మొత్తాలని కలుపుతారు. ఏవైతే ఎక్కడెక్కడైతే ఖర్చు చేసినామో అందరూ కలిసి దాని మొత్తాలని కలిపి జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తారు. మళ్ళీ ఒకసారి డెఫినేషన్ చెప్తున్నా. దీని ప్రకారం అంతిమ వస్తు సేవల పైన వెచ్చించిన మొత్తాలని కలపడం ద్వారా జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తారు. ఈ పద్ధతిలో ఏం చేస్తారంటే వ్యక్తులు, కుటుంబాలు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, ప్రభుత్వము, ప్రైవేటు సంస్థలు వాటి యొక్క అన్నింటి యొక్క వ్యయాల మొత్తాన్ని జాతీయ ఆదాయంలోకి తీసుకుంటారనమాట. మళ్ళీ చెప్తున్న ఈ పద్ధతిలో వ్యక్తులు, కుటుంబాలు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, ప్రభుత్వాలు, ప్రైవేట్ సంస్థలు వీటన్నింటి యొక్క వ్యయాల మొత్తాన్ని, ఖర్చు, వ్యయం అంటే ఖర్చు కదా, వ్యయాల మొత్తాన్ని, ఎక్స్పెండిచర్ మొత్తాన్ని కూడా నేషనల్ ఇన్కమ్ కింద లెక్క పెట్టి తీస్తే దాన్ని జాతీయ ఆదాయంని లెక్క పెడతారు. ఇండియా లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో, ఇక్కడ ఈ యొక్క అభివృద్ధి చెందుతున్న దేశాల్లో వ్యయానికి సంబంధించిన అంటే ఎక్స్పెండిచరు ఎవరెవరు ఏ రకంగా ఖర్చు పెడుతున్నారు అనేది అక్యురేట్ డేటా అనేది తీసుకోవడం కష్టమైన పని కాబట్టి ఇక్కడ దీన్ని పూర్తి స్థాయిలో వాడడం లేదు. కానీ ఇది అభివృద్ధి చెందుతున్న దేశాలలో వాడడం అనేది జరుగుతుంది. కొన్ని చోట్ల ఇండియా లాంటి వాటిల్లో కొన్ని రంగాలలో వాడుతున్నారు. వచ్చేసి ఇందులోనే భాగంగా ఒక దేశ భూభాగంలో ఒక దేశ భూభాగాన్ని తీసుకుంటే ఆ భాగంలో వ్యయం చేసేటటువంటి రంగాలు, ఎక్స్పెండిచర్ ఎక్కడైతే ఉంటుందో ఖర్చు చేసే రంగాలు నాలుగు ఉంటాయి. అంటే ఇంతకుముందు చెప్పినాం కదా, వ్యక్తులు, పరి ప్రైవేట్ సంస్థలు, ప్రభుత్వ సంస్థలు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, ఇవన్నీ కలిపి చెప్పినాం కదా. దీన్ని మళ్ళీ మనము ఏమంటారు ఈజీగా అవ్వడం కోసం ఎకానమీలో నాలుగు రంగాలుగా విభజించినారు. ఈ నాలుగు రంగాలు ఏంటి అంటే, ఒకటి గృహ రంగము, హౌస్ హోల్డ్ సెక్టారు, రెండోది వ్యాపార రంగం లేదంటే సంస్థలు, ప్రొడ్యూసింగ్ సెక్టారు, మూడోది ప్రభుత్వ రంగము ఏదైతే గవర్నమెంట్ సెక్టారు, ఇతర ప్రపంచ రంగం అన్నమాట, రెస్ట్ ఆఫ్ the world అని అంటాం. Okay, rest of the world అని అంటాం. మళ్ళీ చెప్తున్నాను, గృహ రంగము, వ్యాపార రంగము, ప్రభుత్వ రంగము, ఇతర ప్రపంచ రంగం. ఇదే ఇంగ్లీష్లో తీసుకుంటే household sector, product producing లేదంటే production sector, government sector and rest of the world, ఇలా నాలుగు డివిజన్స్గా తీసుకోవడం అనేది జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అంతిమ వస్తు సేవల పైన నాలుగు రంగాలు చేసే వ్యయము ఏ రకంగా ఉంటుందని చెప్పినారు. పైన మనం నాలుగు రంగాలు చెప్పినాం కదా, గృహ రంగము, వ్యాపార రంగము, ప్రభుత్వ రంగం, అలాగే రెస్ట్ ఆఫ్ the world ఏదైతే ఉందో ఇతర ప్రపంచ రంగము, ఇలా తీసుకున్నాం కదా. వీటిని కొన్ని అబ్రివేషన్స్తోని లేకపోతే కొంత కొన్ని వర్డ్స్ ఇచ్చి ఎకానమీలో డిఫైన్ డిఫైన్ చేయడం అనేది జరిగింది. అది ఇక్కడ నేను పక్కన కూడిస్తాను. నెక్స్ట్ ఫస్ట్ ఇది వచ్చేసి గృహరంగం. గృహరంగం నుంచి చేసేది ఏంటంటే కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ అని అంటాం, వినియోగ వ్యయం. ఏదైనా వస్తువు మనం కొనుక్కున్నప్పుడు దానికి కొంత డబ్బు ఖర్చు పెడతాం కాబట్టి దానిని వినియోగ వ్యయం అన్ అనే దాని కింద తీసుకుంటున్నాం. ఇంగ్లీష్లో అయితే కన్జంప్షన్ ఎక్స్పెండిచర్, దీనిని సితో సూచించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్. ఏదైనా వ్యాపార రంగం కానీ సంస్థ కానీ ఏదైనా వ్యాపారం తయారు చేయాలి అనుకుంటే పెట్టుబడి పెట్టాలి ఫస్ట్. సో దీనికి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పెండిచర్ కింద తీసుకుంటాం. ఈ ఇక్కడ ఉండేటటువంటి వ్యయాన్ని ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పెండిచర్ కింద తీసుకుంటాం. దీనినే తెలుగులో అయితే పెట్టుబడి వ్యయం అంటాము. దీన్ని ఐతో సూచిస్తాం. నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ సెక్టార్ ఏదైతే ఉందో, ప్రభుత్వ రంగంకి సంబంధించిన వ్యయం ఏదైతే ఉందో దానిని ప్రభుత్వ వ్యయం అంటాము. దీనిని జీతో సూచిస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇతర ప్రపంచ రంగం అని చెప్పినాం కదా, ఏదైతే రెస్ట్ ఆఫ్ the world అని అంటున్నామో, ఆ యొక్క ఇతర ప్రపంచ రంగానికి సంబంధించినటువంటి ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో దానిని ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కింద తీసుకుంటాం, ఎగుమతులు దిగుమతుల కింద తీసుకుంటాం. తెలుగులో ఎగుమతులు దిగుమతుల వ్యయం అంటాము. దీనిని ఎక్స్పోర్ట్స్ని ఎక్స్తో సూచిస్తాము, ఇంపోర్ట్స్ని ఎంతో సూచిస్తాము, ఎక్స్ మైనస్ ఎంగా తీసుకుంటాం. ఓకే, ఇవి మనం తీసుకున్నటువంటి లెటర్స్ అండ్ అబ్రివేషన్స్. నెక్స్ట్ వచ్చేసి వ్యయ మదింపు పద్ధతిలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి. వ్యయ మదింపు పద్ధతి కోసం ఎక్స్పెండిచర్ మెథడ్లో జాతీయ ఆదాయాన్ని లెక్కగట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇక్కడ చూస్తే అంతిమ వస్తు సేవల అన్నింటినీ పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఒక వస్తువుని మనం అంతిమ వస్తువులని ఏదైతే వస్తువుని మనం కొంటున్నామో దాన్ని బట్టి ఇక్కడ ఎక్స్పెండిచర్ మెథడ్ ప్రకారం ఇన్కమ్ని లెక్క పెడుతున్నాం, నేషనల్ ఇన్కమ్ లెక్క పెడుతున్నాం. కాబట్టి ఇక్కడ అంతిమ వస్తు సేవలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. సెల్ఫ్ కన్జంప్షన్ ఎగ్జాంపుల్ వచ్చేసి మనం చేసేటటువంటి వినియోగం చేసేటటువంటి వస్తువులు అన్నీ ఇందులోకి వస్తాయి, సెల్ఫ్ కన్జంప్షన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మధ్యంతర వస్తువుల పైన ఇంటర్మీడియట్ గూడ్స్ ఏదైతే ఉందో వాటిపైన వ్యయాన్ని ఇక్కడ కలపరాదు. మనం ఏదైనా వస్తువు మీద ఇంటర్మీడియరీ గూడ్స్ ఏదైతే ఉందో వాటిపైన చేసినటువంటి ఎక్స్పెండిచర్ను ఓన్లీ అంతిమ ఫైనల్ గూడ్స్ మీద చేసినటువంటి ఎక్స్పెండిచర్నే కలపాలి. మధ్యంతర వస్తువుల పైన చేసినటువంటి వ్యయాన్ని ఇందులో కలపరాదు. అలాగే సెకండ్ హ్యాండ్ గూడ్స్ పైన కొనుగోళ్ల పైన చేసినటువంటి వ్యయాన్ని గణించరాదు. సెకండ్ హ్యాండ్ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇప్పుడు ఏదైనా సెకండ్ హ్యాండ్ బండి కొనుక్కున్నాం అనుకోండి, దాన్ని నేషనల్ ఇన్కంలో కలపరాదు అన్నమాట. దాన్ని ఆల్రెడీ ఫైనల్ ప్రోడక్ట్ ఏర్పడినప్పుడు దాన్ని ఆల్రెడీ నేషనల్ ఇన్కంలో దాని విలువను చేర్చుతారు కాబట్టి ఇక్కడ చేర్చామన్నమాట. కాకపోతే మనం ముందు కూడా ప్రొడక్షన్ మెథడ్లో కూడా చెప్పినాం కదా, బ్రోకర్కి ఇచ్చేటటువంటి ఏజెన్సీకి ఇచ్చేటటువంటి కమిషన్ని మాత్రం చేరుస్తాం. ఇక్కడ సెకండ్ హ్యాండ్ గూడ్స్ కొనుగోళ్లపై చేసినటువంటి వ్యయాన్ని చేర్చరాదు. అలాగే ఫైనల్ అసెట్స్ పైన, షేర్స్ అండ్ బాండ్స్ పైన, షేర్లు బాండ్ల మీద వచ్చినటువంటి చేసినటువంటి ఎక్స్పెండిచర్ని కలపరాదు. అలాగే బదిలీ చెల్లింపులు ఏవైతే ఉన్నాయో ట్రాన్స్ఫర్ ఆఫ్ పేమెంట్స్ పైన ఉన్నటువంటి పేమెంట్స్ పై చేసేటటువంటి వ్యయాన్ని ఇక్కడ పెన్షన్ల మీద ఏవైతే ఉన్నాయో వాటిపైన చేసేటటువంటి ఎక్స్పెండిచర్ని కలపరాదు. అలాగే దేశీయ విదేశీ రుణాలు, డొమెస్టిక్ అండ్ ఫారిన్ డెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ ఎక్స్పెండిచర్ మెథడ్లో కలపరాదు. అలాగే ప్రత్యక్ష పరోక్ష పన్నుల విధింపు వల్ల వచ్చేటటువంటి రాబడుల మీద కూడా రాబడులను కూడా లెక్కించరాదు. ఏవైతే ప్రత్యక్ష పన్నులు డైరెక్ట్ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ వేసిన తర్వాత వాటి అంటే మనం ట్యాక్స్ వేసిన తర్వాత దాని ద్వారా వచ్చేటటువంటి లాభాన్ని కూడా ఇక్కడ నేషనల్ ఇన్కంలో ఎక్స్పెండిచర్ మెథడ్లో కలపరాదు. అలాగే గాలివాటం లాభాలు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ చెప్పినాం కదా, గాలివాటం లాభాలు అంటే లాటరీస్, గిఫ్ట్స్ ఇలాంటివి కూడా కలపరాదు.